పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య కాలమును ముగించుకొని ఇదిగో ఈ చివరి ఆదివారాన్ని క్రీస్తురాజు మహోత్సవంగా మనం కొనియాడుతూ ఉన్నాం. మనం చూసినట్లయితే 11వ భక్తినాథ పాపు గారు ఈ పండుగను 1925వ సంవత్సరం డిసెంబర్ 11న సామాన్య కాలపు చివరి ఆదివారాన్ని క్రీస్తురాజు మహోత్సవంగా కొనియాడుకోవాలి అని మన తిరుసభకు గొప్ప వరాన్ని ఆయన మనకు ఇచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు యావత్ కథోలిక శ్రీసభ క్రీస్తురాజు పండుగను కొనియాడుతూ ఉంది. అయితే ఈ లోకములో ఉన్నటువంటి రాజులందరూ కూడా లోకములో జన్మించిన తర్వాత రాజులుగా తయారు చేయబడితే క్రీస్తు రాజు మాత్రము ఒక రాజుగా జన్మించి ఉన్నాడు. దానిని మనం చూస్తూ ఉంటాము. అందరు చదవండి, మత్తయి శుభవార్త 2వ అధ్యాయము 2వ వచనం.
యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడ? ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధింప వచ్చితిమి అని అనిరి.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం విని ఉన్నాము. ఇదిగో జ్ఞానులు తూర్పు దిక్కున ఆ తారను చూసి, ఆ నక్షత్రాన్ని చూసి యూదుల రాజుగా జన్మించినటువంటి శిశువెక్కడా అని హేరోదు రాజును అడుగుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యూదుల రాజుగా జన్మించినటువంటి, అంటే జన్మించడంతోనే ఒక రాజుగా జన్మించినటువంటి గొప్ప దేవుడు క్రీస్తు ప్రభువు, ఆ క్రీస్తు రాజు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనం వింటూ ఉన్నాము. ఈరోజు ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుంటే మూడు పఠనాల ద్వారా ఏం దేవుడు తెలియజేస్తూ ఉన్నాడంటే, ఈ ఆదివారం నాడు మేఘారూఢుడై దేవుడు వస్తూ ఉన్నాడు. ఆయన మేఘాలపై వస్తూ ఉన్నాడు. ఇదిగో రాజ్యాధికారాన్ని ఆయన తీసుకుంటూ ఉన్నాడు అని మనం మొదటి పఠనంలో దానియేలు గ్రంథంలో చదువుతూ ఉన్నాం. రెండవ పఠనంలో మనం చూస్తే ఆ దేవుడు తన రక్తము ద్వారా మనల్ని శుభ్రపరిచి తన తండ్రి యొద్దకు తీసుకొని పోవడానికి ఈ లోకములో ఆదియు అంతమును మన దేవుడే క్రీస్తు ప్రభువే అని పునీత పౌలు గారు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. సువిశేష పఠనాలను మనం ధ్యానిస్తే మనము అక్కడ వింటూ ఉన్నాము, పిలాతు అడుగుతూ ఉన్నాడు, నువ్వు యూదుల రాజువా అని అడుగుతున్నప్పుడు క్రీస్తు ప్రభు చెప్పినటువంటి సమాధానం ఎలా ఉందంటే, నీవన్నట్లే అని. చూస్తే మనము మత్తయి శుభవార్త 27వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
యేసు అధిపతి ఎదుట నిలువగా, నీవు యూదుల రాజువా అని అతడు ప్రశ్నించెను. నీవన్నట్లే అని యేసు సమాధానమొసగెను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము, హేరోదు రాజు క్రీస్తు ప్రభును చంపాలని చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా పిలాతు కూడా యేసు ప్రభును అడుగుతూ ఉన్నాడు, నువ్వు యూదుల రాజువా అని అడిగినప్పుడు దేవుడు క్రీస్తు ప్రభు చెప్పినట్టు మాట, నీవన్నట్లే. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు ఒక రాజునని తనంతట తానే తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో నువ్వు యూదుల రాజువా అని అడిగినప్పుడు నీవన్నట్లే అని ఆయన సమాధానం ఇస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా యెషయా యోహాను శుభవార్త 18వ అధ్యాయము 36వ వచనం నుండి 37వ వచనం వరకు మనం చదువుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని రాజ్యం ఎలాంటిది అనే విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి చదువుదాం. యోహాను శుభవార్త 18వ అధ్యాయము 36, 37 వచనములు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడెడివారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసు సమాధానమిచ్చెను.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైనదైనచో ఆయన సిలువపై మరణించి ఉండేవాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైనది అని, పరలోక రాజ్యము అని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మనం గమనిస్తూ ఉంటాము, దేవుని రాజ్యములో మనందరము కూడా చేరాలి అంటే, ఆ దేవాది దేవుడు మనలను రాజ్యముగా వేలాలి అంటే మనము ఏం చేయాలి అంటే, మనం చూస్తూ ఉన్నాము అసలు యేసు ప్రభు ఎవరు, యేసు ప్రభు ఎవరు అంటే దర్శన గ్రంథములో మనం చూస్తూ ఉన్నాము. దర్శన గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనాల్లో మనం వింటూ ఉన్నాము క్రీస్తు ప్రభు ఎవరు అని అంటే అక్కడ మనం చాలా వివరంగా చదువుతూ ఉంటాం. చదవనమ్మా.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అను పేరు ఆయన దుస్తులపైనను ఆయన తొడపైనను వ్రాయబడి ఉండెను.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని దేవుని యొక్క వాక్యము చాలా వివరంగా మనకు తెలియజేస్తూ ఉంది. ఆయన రాజ్యము శాశ్వతమైనది, ఈ లోక సంబంధమైనది కాదు, అది పరలోక సంబంధమైనది అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో అందుకనే మనం వింటూ ఉన్నాం కదా, మేఘాల పైన యేసు వచ్చుచున్నాడు, మేఘాల పైన యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మేఘాల పైన వస్తూ ఉన్నాడు. మరి ఆయన రాజ్యములో మనం చేరాలంటే ఆయన మనల్ని ఏం చేస్తాడంటే, కొలస్సీయులకు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 13వ వచనము మనం చదివితే మనకు అర్థమవుతుంది ఆయన రాజ్యము ఎలా ఉంటూ ఉంది అంటే.
ఆయన మనలను
ఆయన మనలను
అంధకార శక్తి నుండి విడిపించి
అంధకార శక్తుల నుండి విడిపించి
తన ప్రియపుత్రుని సామ్రాజ్యములోనికి
తన ప్రియపుత్రుని సామ్రాజ్యములోనికి
సురక్షితముగా తోడ్కొని వచ్చెను.
సురక్షితముగా తోడుకొని వస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలను అంధకార శక్తుల నుండి విడిపించేటటువంటి రాజు యేసురాజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ క్రీస్తు రాజు మనలను మన అంధకార బంధమైనటువంటి మన జీవితాల నుండి, అంధకార శక్తుల నుండి, ఇదిగో ఈ లోక ఆశల నుండి, ఈ లోక సంపదలలో మనం చిక్కుకొని పోయి పాపపు జీవితంలో సాతాను శోధనలలో మనం బంధించబడి ఉన్నప్పుడు ఈ రాజు క్రీస్తు ప్రభువు మనలను మన అంధకార శక్తుల నుండి విడిపించి శాశ్వతమైనటువంటి తన రాజ్యంలో చేర్చుకోవడానికి వస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే మనము గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూస్తే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదివితే మనకు అర్థమవుతూ ఉంది.
ఆ రోజులలో ఆ కాలమున ధర్మశీలుడైన దావీదు వంశజుని ఒకనిని
ఆ రోజులలో, ఆ కాలములో ధర్మశీలుడైన దావీదు వంశస్థుల నుండి ఒకడిని ఎన్నుకుని
నేను రాజుగా ఎన్నుకొందును.
నేను రాజుగా ఎన్నుకుంటిని.
అతడు దేశమందంతటను
అతడు దేశమంతా నీతిని ధర్మమును పాటించును.
నీతిని ధర్మమును పాటించును.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిని ధర్మమును న్యాయమును ఆయన రాజ్యము, నీతి ధర్మము న్యాయము అనేటటువంటి ఇవన్నీ కూడా నీతివంతమైనటువంటి జీవితాన్ని జీవించడానికి, ఇదిగో న్యాయబద్ధమైనటువంటి తీర్పు తీర్చడానికి, ధర్మములోనికి ప్రజలను నడిపించడానికి క్రీస్తు రాజు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా శుభవార్త 22వ అధ్యాయము 29వ వచనంలో మనము చూస్తూ ఉంటాము. దేవుడు ఏమంటూ ఉన్నాడంటే,
నా తండ్రి నాకు రాజ్యమును ఇచ్చినట్లు
నా తండ్రి నాకు రాజ్యమునిచ్చినట్లే
నేను మీకు ఇచ్చుచున్నాను.
నేనును మీకు ఇచ్చుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చదవండి.
మీరు నా రాజ్యంలో నాతో కూడా విందారగించుచు సింహాసనములపై కూర్చుండి
మీరు నా రాజ్యములో విందారగించుచు సింహాసనములపై కూర్చుండి
ఇశ్రాయేలీయుల 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు.
ఈ 12 మంది, ఇదిగో 12 మంది శిష్యులతో దేవుడు అంటున్నాడు, మీరు కూడా నా రాజ్యములోనికి ప్రవేశించి నా తండ్రి నాకు రాజ్యం ఇచ్చినట్లే నేను మీకు కూడా ఇస్తూ ఉన్నాను. మీరు నాతో భుజిస్తూ 12 మంది గోత్రాలు, 12 గోత్రాలకు ఇజ్రాయేల్ ప్రజలకు మీరు తీర్పు తీరుస్తారు. అంటే ఒక న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి, నీతిగలమైనటువంటి రాజ్యాన్ని నేను మీ అందరి కోసం కూడా తీసుకొని వస్తూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మరి ఎవరు ఈ రాజ్యంలోనికి ప్రవేశించగలరు?
దేవుని రాజ్యములో మనం ఏ విధంగా ప్రవేశించగలము? దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు అంటే దర్శన గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదివితే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఎవరు దేవుని రాజ్యంలోనికి వెళతారు అంటే,
వారును గొర్రెపిల్లతో పోరాడుదురు, కానీ గొర్రెపిల్ల వారిని ఓడించెను. ఏలైనా ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. అతనితో ఉన్నవారు పిలువబడిన వారు, ఎన్నుకొనబడిన వారు, విశ్వాసపాత్రులు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆదియు అంతమునైనటువంటి దేవుడు, ప్రారంభము అయినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలు, అందుకే అంటూ ఉన్నాడు ఒక కీర్తనాకారుడు, ఆదియు నీవే, అంత్యము నీవే, అనంత జ్ఞానము నీవే ప్రభువా. మన దేవుడు ఆదియును అంతమైనటువంటి వాడు. ఆయన ప్రియ దేవుని బిడ్డలు అనంతుడు, పరిపూర్ణుడు, శాశ్వతుడైనటువంటి దేవుడు చెబుతూ ఉన్నారు. ఎవరు తన రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అంటే పిలువబడిన వారు, ఎన్నుకొనబడిన వారు, విశ్వాస పాత్రులు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలి అంటే మనం ఎన్నుకొనబడిన వారిగా ఉంటూ ఉన్నామా? పిలువబడిన వారిగా జీవిస్తూ ఉన్నామా? విశ్వాస పాత్రులుగా ఉంటూ ఉన్నామా? ఈ మూడు మనకు ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట సాధ్యము. కాబట్టి దేవుని రాజ్యములో మనము ప్రవేశించాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము విశ్వాసము కలిగి ఉండాలి అని మనము వింటూ ఉన్నాం. మరి ఇంకెవరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అంటే ఫిలిప్పీలకు రాయబడినటువంటి లేఖ 2వ అధ్యాయము 9వ వచనము నుండి 11వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ మనం వింటూ ఉన్నాం.
అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి
అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమైన నామమును ఆయనకు ప్రసాదించెను.
అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. అందువలననే పరలోక భూలోక
అందువలననే పరలోక భూలోక పాతాళ లోకముల అందలి సమస్త జీవులు క్రీస్తు నామమునకు మోకాళ్ళు వంచి వినతులు కావలెను.
పాతాళ లోకముల యందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. పితయగు దేవుని మహిమార్థమై
పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటింపవలెను.
యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటింపవలెను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు నా రాజు, యేసుక్రీస్తు నాకును నా కుటుంబానికి, నా సంఘానికి, నా దేశానికి రాజు అని ఒప్పుకుంటారో వారు రక్షింపబడతారు, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని వాక్యం సెలవిస్తుంది. పరలోక భూలోక పాతాళ లోకముల యందలి ప్రతి మోకాలు క్రీస్తు ప్రభుని ముందు ఇదిగో మోకరిల్లాలి అని మనము వాక్యములో వింటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అయితే మనం వింటూ ఉన్నాము ఆయన రాజ్యములోనికి మనం ప్రవేశించాలి అని. మనం చూస్తే మనం ఎవరెవరు తన యొక్క శిష్యులు ఏమని అంటూ ఉన్నారంటే క్రీస్తు ప్రభు గురించి యోహాను శుభవార్త 20వ అధ్యాయము 28వ వచనము. యోహాను శుభవార్త 20వ అధ్యాయము 28వ వచనము.
అప్పుడు తోమా, నా ప్రభు నా దేవా అని పలికెను.
అప్పుడు తోమా, నా ప్రభు నా దేవా అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో శిష్యులు చెప్తూ ఉన్నారు, మేము క్రీస్తు ప్రభును చూసాము, ఆయన పునరుత్థానుడయ్యాడు, ఆయన రాజుగా వస్తూ ఉన్నాడు అని అన్నప్పుడు వారు నమ్మలేదన్నమాట. నేను ఆయనను నేను సజీవంగా చూసి ఆయన యొక్క గాయములను నా చెయ్యి ఉంచిన తప్ప నేను విశ్వసించను అని అన్నటువంటి తోమా అంటూ ఉన్నాడు క్రీస్తు ప్రభును చూసి, నా ప్రభువా నా దేవా అని. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుల ప్రభు, రాజులకు రాజు. అప్పుడు ఈ క్రీస్తు ప్రభు అంటున్నాడు, నువ్వు చూసి నన్ను విశ్వసిస్తూ ఉన్నావు, చూడక నన్ను విశ్వసించువాడు ధన్యుడు అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని విశ్వసించాలి. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాము మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 16వ వచనములో పేతురు గారు ఏమంటూ ఉన్నారు అంటే,
అందుకు సీమోను పేతురు,
అందుకు సీమోను పేతురు,
నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు
నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని సమాధానమిచ్చిన.
అని సమాధానమిచ్చెను.
ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునికి ఇదిగో మనం ఏ విధముగా మనం దేవుని తెలుసుకుంటూ ఉన్నాము. నువ్వు దేవుని కుమారుడు, సజీవుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తువు, అభిషిక్తుడవు అని పేతురు గారు చెప్తూ ఉన్నారు. మరి మన జీవితంలో మనలో ఎంతమంది చెప్పగలరు, ఇదిగో దేవా నీవు నిజమైనటువంటి దేవుడు, నిజమైనటువంటి రాజు అని నీవు నేను చెప్పగలుగుతూ ఉన్నామా? నీవు నమ్మినా నమ్మకపోయినా, మనము నమ్మినా నమ్మకపోయినా, ప్రియ దేవుని బిడ్డలారా, ఆదియును అంతమును అయినటువంటి దేవుడు నిజమైనటువంటి రాజు అని ఇదిగో ఈ వాక్యానుసారం మనకు అర్థమవుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనలను మన తండ్రి చెంతకు చేర్చడానికి క్రీస్తు ప్రభు మేఘారూఢుడై వస్తూ ఉన్నాడు. మనలను తన తండ్రి చెంతకు చేర్చుతూ ఉన్నాడు అని మనం వింటూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా మనం చూస్తే ఈ లోక రాజులకును పరలోక రాజులకు మధ్య ఉన్నటువంటి ఈ లోక సంబంధించినటువంటి రాజులకు క్రీస్తు ప్రభువుకు మధ్య వ్యత్యాసం చూద్దాం.
ఈ లోకంలో ఉన్నటువంటి రాజులకు అందరూ సేవ చేస్తారు. రాజు వచ్చాడంటే రాజులు, సైన్యము, దళాలు, ప్రజలు, సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సేవ చేయాలి. కానీ క్రీస్తు ప్రభు అంటున్నాడు, నేను సేవలు అందుకొనుటకు రాలేదు, సేవ చేయడానికి వచ్చి ఉన్నానని క్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఈ లోకములో సేవలు అందుకొనుటకు రాలేదు, కానీ నేను సేవ చేయడానికి వచ్చాను అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఈ లోకములో ఉన్నటువంటి రాజులకు ఒక కిరీటం ఉంటుంది, బంగారమైనటువంటి కిరీటము, చేతులకు ఉంగరాలు, కాళ్ళకు చెప్పులు, పట్టు వస్త్రాలు ధరించి ఉంటారు, చుట్టూ సైనికులు, ఎంతోమంది దళాలు. కానీ ఈ పరలోక సంబంధమైనటువంటి క్రీస్తు రాజు మనం చూస్తే ఆయనకు బంగారు కిరీటము బదులుగా ముండ్ల కిరీటం పెట్టి ఉన్నారు. ఇదిగో ఉంగరాలకు బదులుగా మేకులను కొట్టి ఉన్నారు. పట్టు వస్త్రాలకు బదులుగా తన శరీరాన్ని చీల్చబడ్డారు. ఇదిగో తన ఒంటి మీద ఎన్నో గాయాలు, రక్తము. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా తన కాళ్ళకు ఉండవలసిన చెప్పులకు బదులుగా మేకులను, శీలలు కొట్టి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే ఈ లోక సంబంధమైనటువంటి రాజులకు ఇదిగో ఆ క్రీస్తు ప్రభువుకు ఉన్నటువంటి వ్యత్యాసం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము కూడా ధ్యానించుకుందాం. దేవా, నీవు నాకును నా కుటుంబమునకు నా సంఘానికి రాజు అని మేము విశ్వసిస్తూ ఉన్నాము. ఇదిగో రాజుల రాజు, ప్రభువుల ప్రభువు అయినటువంటి నీవు. ఇదిగో కీర్తనకారుడు పాడుతూ ఉంటాడు, రాజా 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 రాజాతి రాజు నీవు, దేవా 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 దేవాతి దేవుడవు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిత్యం ఆయనను స్తుతించిన ఆయన రుణం మనం తీర్చలేము. కాబట్టి ఈ క్రీస్తు రాజు మహోత్సవం రోజు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఇదిగో నా ప్రభువా, నీవు న్యాయమైనటువంటి తీర్పు తీరుస్తావు అని వాక్యంలో సెలవిస్తూ ఉన్నారు అని మనం కూడా విశ్వసిద్దాం, నమ్ముదాం. అయితే అసలు ఆ పరలోక రాజ్యం అంటే ఏంటి? పరలోక రాజ్యం అంటే ఏంటి అంటే రోమీయులకు రాయబడిన లేఖ 14వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదివితే మనకు అర్థమవుతుంది. రోమీయులకు రాయబడినటువంటి లేఖ 14వ అధ్యాయం 17వ వచనం.
ఏలయనా దేవుని రాజ్యము అనగా
ఏలయనా దేవుని రాజ్యం అనగా
తినుట త్రాగుట కాదు,
తినుట త్రాగుట కాదు,
పవిత్రాత్మయొసగు నీతి, శాంతి, సంతోషములే.
పవిత్రాత్మ యొసగు నీతి, శాంతి, సంతోషములే. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యం అంటే ఏంటంటే నీతి, శాంతి, సంతోషములే, సమాధానములే. ప్రియ దేవుని, ఎక్కడైతే నీతి కలిగి ఉంటారో, ఎక్కడైతే శాంతి ఉంటుందో, ఎక్కడైతే సమాధానం ఉంటుందో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని రాజ్యం ఉంటుంది.
దేవుని రాజ్యం అంటే ఎక్కడో దేవుని రాజ్యం గాల్లో ఉందని కాదు ప్రియ దేవుని బిడ్డ, మన హృదయాల్లో ఉండాలి, మన సంఘాల్లో ఉండాలి, మన కుటుంబాల్లో ఉండాలి. నీతివంతమైన జీవితాన్ని జీవించాలి, ఇతరులతో శాంతియుతంగా ఉండాలి, అదేవిధంగా సమాధానపడాలి, సైక్యపడాలి, శాంతిని మనం ఇతరులకు పంచగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అది నిజమైనటువంటి దేవుని రాజ్యం. అలాంటి చోట దేవుడు ఉంటాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఏకమనస్కులై ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ క్రీస్తు రాజు మన రాజుగా, ఆ క్రీస్తు రాజుని మన కుటుంబాలకు రాజుగా స్వీకరించుదాం. ఇదిగో ఆయన న్యాయ నిర్ణయం తీర్చే దేవుడని యెషయా గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం నుండి 5వ వచనం వరకు మనం చదివితే మనకు అర్థమవుతూ ఉంది. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం నుండి 5వ వచనం వరకు.
అతడు దీనులకు
అతడు దీనులకు
న్యాయముతో తీర్పు చెప్పును,
న్యాయముతో తీర్పు చెప్పును, పేదలకు నీతితో న్యాయ నిర్ణయములు చేయును.
పేదలకు నీతితో న్యాయ నిర్ణయములు చేయును. అతని వాక్కు దుర్మార్గులను దండించును,
అతని వాక్కు దుర్మార్గులను దండించును.
అతడు విధించు శిక్ష
అతడు విధించు శిక్ష
దుష్టులను సంహరించును.
దుష్టులను సంహరించును. క్రీస్తుని ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకోండి. మనం ఏ విధంగా ఉన్నాం, మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన నిర్ణయము, ఆయన యొక్క తీర్పు ఏ విధంగా ఉంటూ ఉందంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము చేసినటువంటి ప్రతి కార్యానికి గాను, మనం మాట్లాడిన ప్రతి మాటకు గాను, మనం ఆలోచించిన ప్రతి ఆలోచనకు గాను మనం ఆయన ముందు నిలబడి, ఆ రాజు ముందు మనందరం కూడా ఒకరోజు నిలబడి సమాధానం చెప్పాల్సిన సమయం వస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ పరిశీలన చేసుకొని, ఇదిగో దేవుడు అంటూ ఉన్నాడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనంలో మనం వింటూ ఉన్నాం. జెకర్యా 9వ అధ్యాయము 10వ వచనము. దేవుని రాజ్యము ఎలాంటిది అంటే అక్కడ మనం చాలా వివరంగా తెలుసుకుంటూ ఉన్నాము. శాంతి సమాధానము, శాంతి సమాధానము కలిగి ఉన్నటువంటి రాజ్యము అని మనం వింటూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువుని రాజుగా మన సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో స్వీకరిస్తూ ఆ రాజాది రాజు మనలను, మన బిడ్డలను, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించాలని, మనందరినీ కూడా కాచి కాపాడాలని మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభుని రాజాది రాజు, దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభువుడైనటువంటి క్రీస్తు రాజు మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.